అంటే చాలామంది ఏంటంటే akshaya tritiya రోజు బంగారం కొనుగోలు చేస్తే మంచిది, సో ఎప్పటికీ కొంటూ ఉంటామన్న ఆలోచన ప్రతి ఒక్క మైండ్లో. అంటే akshaya tritiya అంటే బంగారం కొనాలి, ఆ రోజు గోల్డ్ షాప్కి వెళ్ళాలి అనే సిచ్యువేషన్ ఉంది ప్రజెంట్.
మన మీడియా ద్వారా చెప్పేటువంటి అంశము ఏ శాస్త్రంలో కూడా బంగారం కొనాలి అనేటువంటిది దేనిలో కూడా ఒక్క ముక్క అష్టాదశ పురాణాల్లో ఎక్కడ వెతికినా దొరకదు.
మరి ఎలా వచ్చిందంటారు?
వీరి ఇప్పుడు మీ తాతగారు ఉన్నారు, మీ యొక్క వారి వారి నాన్నగారు ఉన్నారు, వాళ్ళెవ్వరికీ కూడా ఈ యొక్క బంగారం కొనడం అనేటువంటిది ఎక్కడ లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ యొక్క గత పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాల నుంచి మాత్రమే ఈ ఈ విధమైనటువంటి నానుడి చూస్తూ ఉన్నాం. కనుక ఎవరయ్యా మధ్యలో కల్పితమైనటువంటి అంశం లేనటువంటి సృష్టించినటువంటి అంశాలే ఈ వీటిపైన ప్రభావాన్ని చూపెట్టేటువంటి స్థితులు ఉన్నాయి.
ఓకే.
కనుక మనము ఏ విధమైనటువంటి స్థితి ఇట్లాంటివి ఏమాత్రం నమ్మకూడదు. బంగారం కొంటే సంపూర్ణ పాపం అనేటువంటిది లభిస్తుంది. నువ్వు దానం చెయ్యరా అంటే వానికి లేనటువంటి కోరికలు పుట్టించి నీ ఒక్కని బాగుపడితే ఎటువంటి స్థితి అనేటువంటిది పండుగల్లో ఉండదు.
హ్మ్. అదే గురుగారు, ఏంటంటే ఉన్న వాళ్ళు ఏ విధంగానైనా తీసుకుంటారు, సో లేని వాళ్ళ పరిస్థితి ఏంటి ఇప్పుడు?
అవును, అసలు లేనే లేదు కదా, బంగారం కొనడమే లేదు.
అదే కదా, కొనడమే లేదు.
బంగారం కొనడం అనేటువంటిదే ప్రస్తావన అనేటువంటిది లేదు అందులో.
ఉమ్.
కనుక బంగారం గురించి మనము ఈ చర్చించుకునేటువంటి అంశాల్లో మన మీడియా ద్వారా పబ్లిక్ తెలవాల్సినటువంటి, ప్రజలకు తె తెలవాల్సినటువంటి విషయం ఏమిటి అని అంటే, akshaya tritiya రోజు బంగారం కొంటే లేనటువంటి చాలా ఇబ్బందులు వారికి జీవితంలో కలుగుతాయి.
ఉమ్.